హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు గోందు లడ్డూలు చేస్తున్నారండి. మా ఫ్రెండ్ పిలిస్తే వచ్చిన, ఎట్లా చేస్తారో చూద్దామని. మామూలుగా మా దగ్గర అయితే పుట్నాల పొడి, కొబ్బరి పొడి అట్లా వేసి ఈ అవి కొంచెం వేయించి నెయ్యిలో ఇవి కూడా వేయించి కలిపి లడ్డూలు చేస్తారండి. వీళ్ళు నార్త్ ఇండియన్స్ ఎట్లా చేస్తారో చూద్దాం ఒకసారి.
नमस्ते, मैं मंजू अग्रवाल फ्रॉम दिल्ली, दिल्ली से हूँ। वैसे नॉर्थ इंडियन मेरा टच है राजस्थान से। तो हम लोग गूंद के लड्डू जनरली सर्दियों में बनाते, सर्दी के दिनों में।
చలి చలికాలంలో చేసుకుంటారు.
हाँ, नॉर्थ में ज़्यादा सर्दी होती तो इसलिए वहाँ पे ज़्यादा चलता है, है ना। तो ये हमने मैश कर लिया पूरा।
మా దగ్గర అయితే మామూలుగా బాలింతలు అప్పుడు చేయడమే కానీ తర్వాత తర్వాత అయితే ఎప్పుడు కూడా తిన్నా గుర్తు లేదు నాకు. అప్పుడైతే మా అత్తమ్మ ఉండి నడుములకు పట్టిస్తుంది, నడుములకు బలము అనేది చేసి తినేది. లడ్డూలు అయితే చేయకపోయేది, కానీ ఈ నెయ్యిలో వేయించి షుగర్ పౌడర్ మిలాకే
हम्म। हाँ हाँ
తినేది అట్లా. షుగర్ పౌడర్ వేసుకొని తినేది అట్లా అంతే. ఇంత తింటే ఇట్లా బలం వస్తుందని అంతేగాని ఈ లడ్డూలు అవన్నీ ఏం చేయలేదు.
हाँ।
మా ఫ్రెండ్ ఇంకొక ఆమె బెంగళూరు నుంచి వస్తుంది, తనైతే కొబ్బరి పుట్నాలు అవి వేసి చేస్తుందండి.
हम्म, हम्म।
ఇవన్నీ ఎట్లెట్లా చేస్తారో చూపిస్తా మొత్తం ప్రొసీజర్ అంతా.
इस तरह से थोड़ा इसको तोड़ दिया, टुकड़ा कर दिए हैं इसके।
ఓకే.
अभी भी थोड़े से मोटे हैं पर चलेगा काफ़ी।
ఓకే.
इसका जो इसके अंदर मॉइस्चर नहीं रहा।
ఇది మాకు నల్లమల ఫారెస్ట్ దగ్గర ఉంటుంది కదా మా ఊరికి. సిరిమన్ గొందు అని దొరుకుతుందండి స్టోర్స్లలో. ఇప్పుడైతే అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది, కానీ అప్పుడైతే అడవిలోకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు.
ये
బాలెంతలకైతే కంపల్సరీ పెట్టేవాళ్ళండి, నడుములకు బలం ఇస్తుందని. అయితే ఇప్పుడైతే వీళ్ళైతేనేమో చలికాలంలో తింటారు, ఓన్లీ వింటర్ మే
हम्म, हाँ, ये विंटर में खाने का होता है।
వింటర్ మే.
हाँ, सर्दियों में इसको खाते हैं जनरली। और हम लोगों में नॉर्थ इंडियन के अंदर जब डिलीवरी के बाद, आ, हाँ हाँ हाँ, ये बोन्स वगैरह सॉलिड अपने, क्योंकि प्रेगनेंसी टाइम में वीकनेस आती।
हाँ, डिलीवरी के बाद हमारे पास भी डिलीवरी के बाद ये మాకు నడుము నడుములకు బలం ఇస్తుందని,
हाँ, सारा होता है। थोड़ा सा इसको टेढ़ा कर लो।
నడుములకు బలం ఇస్తుందని మామూలుగా నెయ్యిలో వేయించి వడియాలలాగా అయిపోతాయి అవి.
हम्म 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 हम्म
తర్వాత చక్కెర పొడి చల్లుకొని తినేవాళ్ళు అట్లా. లడ్డూలు అయితే చేయలేదు ఎప్పుడు మేము, కానీ వీళ్ళు నార్త్ ఇండియన్స్ లడ్డూ చేస్తారంట.
हम्म।
అది ప్రొసీజర్ ఏందో అన్నీ చూపిస్తాను నేను, చూడండి. దీనికోసం నెయ్యి వేడి చేస్తుందండి. కొంచెం నెయ్యి ఎక్కువనే పడుతుంది స్వీటుకు.
अब इसको जैसे हमने या हाँ, गोंद वो अच्छा है जो घी को ज़्यादा सोक करे, हाँ ना।
ఏ మంచిగా వడియాల్లాగా పొంగుతున్నాయి, పాప్కార్న్ జైసా. ఆ! ఆ! ज़्यादा सोकर फूल फूल का फूल फूल का है ना।
और ये जब फोड़ें तो अंदर से बिल्कुल भी ऐसा ना रहे। अब जैसे अभी थोड़ा सा रह रहा है ये, इसको ये
ఆహా! ఓకే. ఇవి సేమ్ మన బియ్యపిండి వడియాల్లాగా పేలుతున్నాయి మంచిగా.
हाँ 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 चटक आवाज़ आ रही है ना साउंड, जब तक थोड़ा सा सेकना आएगा वैसे।
ఆ! అదే. ఎప్పుడైతే సౌండ్ బంద్ అయినప్పుడు తీసేసుకోవాలి కదా!
हाँ देखिए थोड़ा सा मोटा है इसलिए बस इसको ऐसे करके निकालने का।
ఆహా! ఓకే. నెయ్యి బాగా పడుతుంది దీంట్లో. నెయ్యి కొంచెం ఎక్కువనే కావాలి వేయించడానికి. ఎందుకంటే ఈ వడియాల వడియాలకు కూడా నార్మల్గా నెయ్యి ఎక్కువనే పడుతుంది కదా. ఇవి సేమ్ వడియాల్లాగా ఉన్నాయి. లోపలైతే నెయ్యి ఫుల్ నెయ్యి ఉంది.
हाँ
చూసిందా?
अब इसको जैसे हमने या हाँ
ఏ మంచిగా వడియాల్లాగా పొంగుతున్నాయి, పాప్కార్న్ జైసా. అట్లా నెయ్యిలో కొంచెం కొంచెం వేసి వేయించి అన్ని తీసి పెట్టుకుంటున్నాము. అయితే ఈ ఫస్ట్ ఈ గోందుని ఏం చేసిండ్రంట, వాటర్తో కడిగి ఆరబెట్టినా అని అన్నారు మేడము. ఎందుకంటే దాని మీద ఏమన్నా డస్ట్ అది ఇది ఉంటుందేమో అని చెప్పేసి అట్లా వాటిని కడిగినప్పుడు ఏమన్నా అంటుకొని పోయినవేమో అని చెప్పేసి వేయించేటప్పుడు కొంచెం జల్లిగంటెతోన ఇట్లా మ్యాష్ చేసినట్టు అంటే కొంచెం అవి విడిపోతాయి అని చెప్తున్నారు అట్లా. తనకు హిందీలో చెప్పడం అలవాటు, నాకైతే అర్థమవుతుంది కానీ మళ్ళీ ఎక్కువ మాట్లాడడానికి రాదు. ఏదో చిన్న చిన్న మాటలతోనే అట్లా మేనేజ్ చేస్తున్నా ఆమెతో ఫ్రెండ్షిప్. తనతో తిరిగేప్పటికీ నాకు ఈ మధ్యలోనే కొంచెం కొంచెం హిందీ అట్లా మాట్లాడడానికి వస్తుంది. ఇంకా అట్లా అట్లే మాట్లాడుకుంటాం, ఇంగ్లీష్ పదము, తెలుగు పదము, హిందీ పదం అన్నట్టు అట్లా జరిగిపోతుంటుంది. ఇంకా అన్నీ అట్లా వేయించుకొని తీసేసుకున్నాము. ఈ గోందు వచ్చేసి మా పార్క్లో చెట్లకి ఎక్కడో కనిపిస్తే తెచ్చిండ్రంట, అవి వేయించి చూసిండ్రంట, అవి కూడా బాగానే పొంగినవి, ఎండబెట్టి చేసిన ఇట్లా అని అన్నారు. వన్ కేజీ గోధుమ పిండి, వన్ కేజీ.
करीबन हाँ वीट आटा
ఇది ఎంత ఉంటుంది వెయిట్ మీ?
वेट कर वैसे लिया मैंने ये वन, इसको समझ लो ढाई सौ M gram, two fifty gram, three hundred.
दो सौ ग्राम, two పావు Kilo గో పావు కిలో గోందుకి కేజీ గోధుమ పిండి పోస్తుందంట.
हाँ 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 तो उससे थोड़ा सा मैंने वैसे अंदाज से ही ले लिया, लेकिन इसको मैं इसमें इसमें डाल के इसलिए कर दी, ये मेल्ट हो जाएगा।
ఆహా, ये प्लास्टिक है ना?
नहीं, इसके अंदर घी है, तो इसको निकालने के लिए करने का शुद्ध देसी घी।
ఓకే. ఘీ measure measurement
measurement इस इसको मतलब अंदाज से करीबन मतलब इसमें हाफ के जी आटा सिकने में लग जाएगा।
okay. K K G గోధుమ పిండి है तो
हाँ, हाफ के जी तो लग ही जाएगा। आप वन के जी है, आपके ऊपर है, इसमें वन एंड हाफ भी आटा ले सकते हैं।
ఓకే.
अभी मैंने अंदाज से डाला ना, तो अभी मैं घी का मेजरमेंट देख रही हूँ कि कितना लगेगा, फिर मैं उसके हिसाब से करूँगी जितना घी लगेगा ना।
ఆహా! ఓకే. ఎంత నెయ్యి పడితే అంత పోసుకోవాలి.
हाँ हाँ
మామూలుగా గోధుమ పిండికి నెయ్యికి కొలత అంటూ ఏమీ ఉండదు. మనము చేసేటప్పుడు చూసుకుంటూ అందాజతోనో పోసుకోవాలి అని అన్నారు. ఇంకా అది చూసుకుంటూ నెయ్యి అయితే పోస్తూనే ఉన్నారు. రెండు మూడు సార్లు అట్లా పోసి బాగా వేయించాలి, అసలు ఆపకుండా. మంట కొంచెం ఎక్కువనే పెట్టి వేయించుతుంటే ఇంకా పిండి అయితే ఇట్లా తయారయ్యింది. చూడండి ఎట్లయిందో. అరగంట సేపు.
हाँ लगेगा तो आराम से।
ఓకే.
अभी मैंने इसमें घी काफ़ी कम डाला है जिससे आराम से घूम जाए, फिर थोड़ा घी बाद में डालेंगे और
ఆ! ఆహా! ఆహా! వేయించడానికి ఈజీగా వస్తుందని ఇప్పుడు నెయ్యి కొంచెం తక్కువనే వేసిన తర్వాత ఇంకా కూడా వేస్తానన్నది. మినిమం హాఫ్ అన్ అవర్ కలపాలనంట. ఇట్లా గోధుమ పిండి కలర్ కూడా బాగా చేంజ్ అయ్యేటట్లు వేయించాలి. దీంట్లో వాటర్ మిలన్ గింజలు, కర్బూజా గింజలు కూడా వేసుకోవచ్చు అంట అండి ఇష్టమున్న వాళ్ళు.
इसलिए
బాదాములు అన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నారండి. ఇవైతే చిన్న చిన్నగా పొడు పొడుగా కట్ చేసిండ్రు. ఇవి కూడా గోధుమ పిండితో పాటు వేయించాలంట. మనకి ఇష్టం ఉంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఏవి అంటారు కర్బూజా గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవచ్చు అంట.
हाँ
ఇప్పుడైతే బాదాములు ఒకటే వేస్తున్నాము. అవి అవి కూడా వేయించాలి. అవి ఎట్లా చూపిస్తాము చూడండి. ఇండియన్స్ నార్త్ ఇండియన్స్ స్వీట్స్ అన్ని గీతో గీతో
हाँ हाँ घी घी का नॉर्थ इंडियंस का स्वीट ज़्यादा घी का ही होता है।
గీత గీ ఎక్కువ.
दाल बाटी चूरमा जैसे, हाँ, बेसन की बर्फी।
యాక్చువల్గా నార్త్ ఇండియన్స్ నెయ్యి ఎక్కువ వాడతారండి. ఆ నెయ్యి ఎక్కువ వాడతారు. డ్రై ఫ్రూట్స్ కూడా చా ప్రతి వంటలో డ్రై ఫ్రూట్స్, నెయ్యి, స్వీట్స్ చాలా ఇష్టం నార్త్ ఇండియన్స్కి. అట్లా వాడతారు నెయ్యి ఎక్కువ. అయితే నెయ్యి మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేస్తూనే ఉన్నారు. అట్లా ఒక్కరికే చెయ్యి నొప్పి పెడుతుందని చెప్పి కొంచెం కలపడంలో ఇబ్బంది అవుతుందని చెప్పి చెరింతసేపు అట్లా కలిపినాము. అరగంట సేపు అయిపోయింది దాదాపుగా కలుపుతూనే ఉన్నాం అట్లా.
इसमें थोड़ा सा मैं मिल्क इसलिए डाल रही हूँ, ये आटा क्या होता है कि थोड़ा सा ज़्यादा ही पतला होता है ना मार्केट का आटा, तो दाना नहीं बनता, तो आटा थोड़ा पतला होता है तो थोड़ा सा दो चम्मच दूध डालो तो उससे आटा थोड़ा मोटा मोटा बन जाएगा, इसलिए बस इसको आप चलाते रहेंगे इसलिए।
ఓకే ఓకే కొంచెం మరీ మెత్తగా పొడి పొడి లాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వ లాగా ఉండాలని ఇట్లా కొంచెం.
हाँ हाँ हाँ, यदि रावा थोड़ा मोटा आटा आ जाए ना मार्केट का तो अच्छा रहता है।
మోటా ఆట
मैं चक्की वाला पीस के दे। मैं सूजी डाल, सूजी भी थोड़ा डल सकता था पर बातों में भूल गए, मैंने निकाला नहीं सूजी, ध्यान नहीं रहा, तो सूजी भी थोड़ा डाल, हाँ थोड़ा सूजी डाल लेते हैं ना, हाँ तो वो फिर ज़्यादा पतला नहीं लगता, इसलिए।
ఓకే. ఆహా! ఓకే. ఆ! ఓకే. నెయ్యి రవ్వ కూడా కొంచెం వేసుకోవచ్చంట. వాళ్ళైతే రవ్వ వేయలేదు.
हाँ, तो क्लोज कर दो।
అది కొంచెం వేగిన తర్వాత బాదాములు కూడా దాంట్లోనే వేయాలంట.
हाँ जब ये सिकने में आएगा, जब इसी में डाल देंगे ना तो बादाम भी साथ में सिक जाएगा अलग।
ఆహా! ఓకే. ఓకే. దాంట్లో వేస్తే బాదాములు కూడా దాంతో పాటే వేగిపోతాయండి.
बादाम डाल दिए ना गरम में, तो पाँच मिनट ये भी सिकेंगे, आटा भी सिक जाएगा।
ఆ! ఓకే. ఐదు నిమిషాలు వేస్తే సరిపోతాయి.
हाँ हाँ
ఇందాక పాలు వేసిండ్రు కదా, పాల బదులు కోవా కూడా వేసుకోవచ్చంట. ఇట్లా రవ్వ రవ్వలాగా కొంచెం మరీ పొడి పొడిగా లేకుండా ఇట్లా అవుతుందంట. ఆ తర్వాత మధ్యలో కొంచెం గుంతలాగా చేసి ఆ గుంటలో గోందు అడుగున కొంచెం మిగిలినవి సన్న సన్న సూరు లెక్క ఆ సూరంతా తీసి ఈ మధ్యలో ఆయిల్ వేసింది కదా, ఆయిల్లో వేస్తే అవి కూడా పొంగుతాయంట. చూడండి అడుగున ఉన్న పొడి అంతా అందులో వేస్తే ఆ వేడికి ఇవన్నీ మళ్ళీ పొంగుతుంది అట్లా. ఇంకా అట్లా మొత్తం కలిసేసి కలిపేస్తుంది అన్నట్టు కొంచెం సేపు అవి వేగిన తర్వాత. చూసిండ్రా గోధుమ పిండి కలర్ అంతా ఎట్లా చేంజ్ అయిపోయిందో. నిండా నెయ్యితోటి అట్లా బాగా ఇంకా అరగంట కాదు కానీ ఇంకా అరగంటకి ఎక్కువ టైమే పట్టింది ఇదంతా అయ్యేసరికి. ఇట్లా తయారైంది లాస్ట్కి. ఇక తర్వాత ఇక ఇవన్నీ గోందు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా దాంట్లో వేసి ఒకసారి కింద మీద కలిపేసి ఇంకా ముద్దలు చుట్టుకోవడమే చల్లారిన తర్వాత. అయితే చేతులతో ఇట్లా ఒత్తి ముద్దలు కడుతుంటే గొంతు కొంచెం చితికినా చితుకుతుంది, కొంచెం అంటే మెదిగినట్టు అవుతుంది, కొంచెం పౌడర్ లాగా. అట్లా అంతా అయిపోయిన తర్వాత ఈ దీంట్లో ఇంకా ముద్దలు కట్టుకోవడమే. అది ఇంకా స్టవ్ మీదనే ఉంది. అయితే ఇంకా కొంచెం పక్కకు తీసి ఫ్యాన్ కింద పెట్టి చల్లార పెట్టినాము. అయితే షుగర్ కూడా వాళ్ళ దగ్గర పౌడర్ దొరుకుతుందంట. ఇక్కడ మన హైదరాబాద్లో అయితే ఈ పౌడరు ఎవరు వాడరు కాబట్టి ఇది మిక్సీలో వేసి రెడీ చేసిండ్రు షుగర్ పౌడరు. మామూలుగా అయితే కేజీకి హాఫ్ కేజీ కేజీ వీటిలో అయితే హాఫ్ కేజీ బరాబర్ सकता इसमें थोड़ा
हाँ केजी में हाफ केजी। हम्म हाँ थोड़ा डाल के टेस्ट करके, पहले अभी थोड़ा ठंडा होएगा फिर बनाएंगे।
కొంచెం చల్లగా అయిన తర్వాత చక్కెర కలిపి ఇవి ముద్దలుగా లడ్డూలు చేసుకోవాలి. నేను చేయితోనే బాగా ఇట్లా మ్యాష్ చేస్తుంటే ఇవి కూడా ఇంత ఇంత లావు లేకుండా కొంచెం చాలా కాలుతుంది, వేడిగా ఉంది బాగా.
हाँ अब गर्म है अभी, हाँ थोड़ा ऐसे प्रेस कर देंगे हम।
ఇవి కూడా కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలు కొంచెం ప్రెస్ అయితే ఇట్లా పో అయితే మరీ లావుగా లేకుండా ఇట్లా ఇంకా వేడిగా, చాలా వేడిగా ఉంది.
हाँ अभी मतलब हल्का, हाँ हाँ
కొంచెం చల్లగా అయిన తర్వాత చూద్దాం. వాళ్ళ ప్లేస్లో చక్కెర ఇట్లా పౌడర్ చేసిందే దొరుకుతుందంట. అది తెచ్చి పెట్టుకొని సరిపడినంత ఇది చల్లగా అయిన తర్వాత దాంట్లో వేసి కలిపి ముద్దలు కట్టుకుంటారంట. మన దగ్గర అయితేనేమో సూపర్ మార్కెట్లలో కూడా చక్కెర పొడి అయితే ఏమీ దొరకదు. ఇట్లా వాళ్ళకు అందుకే మిక్సీ చేసి పెట్టుకున్నారు. దాదాపు కేజీకి గోధుమ పిండికి కేజీ అంతేం పట్టదు. కొంచెం ఎట్లా తినాలనుకుంటే అట్లా చక్కెర పొడి కలుపుకోవచ్చు.
इसको थोड़ा अंदाज से हमने इसमें बूरा डाला है, तो स्वीट
అదే కొంచెం పక్కకు తీసి చల్లారబెట్టి దాంట్లో చక్కెర కలిపి టేస్ట్ చూద్దామని అంటాను.
थोड़ा थोड़ा स्वीट को टेस्ट करना पड़ेगा, यदि कम होगा तो फिर अभी और डाल।
ఓకే, నెయ్యి మన సున్నుండలాగానే మొత్తం నెయ్యితోటి ముద్దలు చేసిండ్రు ఇవి.
हाँ, ये टेस्ट
మా మామూలుగా మా తన లడ్డూలు అయితే వాటర్ తోటి పాకం చేసి చేస్తాం కదా, ఇదైతేనే పౌడర్ తోటి ఇట్లా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాతనే చక్కెర పొడి కలపాలండి. టేస్ట్ చూస్తున్నాం.
చాలా టేస్టీగా ఉంది. ప్యూర్ నెయ్యి. ఆ బాల్స్ కూడా కరకరలాడుతూ ఉండాయి కదా వడియాల్లాగా. చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా కోవా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందంట. చేతులతో కొంచెం వత్తినట్టు లడ్డూ కడితే లోపల ఉండేటివి అవి ఉంటాయి కదా గోందు, అవి అవి కొంచెం పగిలి కొంచెం పౌడర్ లాగా అయిపోతుంది. గట్టిగా ఒత్తి కట్టాలి. కడుతుంటే నెయ్యి మొత్తం బయటకు వచ్చి చూడండి, చేతిలో ఎగిరేస్తే ఇంకా నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది.
जितना बड़ा बनाना है।
అది నాకు తమాషాగా అనిపించింది. అదైతే.
ఈ గోందు గురించి చాలా మందికి తెలియకపోవచ్చండి. ఇది చలికాలంలో తింటే మంచిదంట, బాడీని హీట్గా ఉంచుతుందంట. అయితే జలుబు, ఫ్లూల వంటి వాటిని కూడా రక్షిస్తుందంట. బ్లడ్ సర్క్యులేషన్ బాగా హార్ట్కు మంచిదంట. చర్మంలో ఇన్ఫ్లమేషన్ లేకుండా చర్మం పగుళ్ళు రాకుండా ఉంటుంది. చాలా మంచి విషయాలు ఉన్నాయి దీంట్లో. అందుకే పూర్వకాలం నుంచి మన వాళ్ళు ఇట్లాంటివన్నీ తినడం అలవాటు చేసుకున్నారు. ఇది అప్పుడప్పుడు ఈ గోందుని ఇట్లా వాడుతుంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉండదంట. మూత్రము కూడా మూత్రనాళాలు సాఫీగా మూత్రం జారి అట్లా ఆ మూత్ర సంబంధ వ్యాధులు కూడా నివారిస్తుందంట. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది అని తెలిసింది. నేను గూగుల్ సెర్చ్ చేసి చూసిన. కాల్షియం బాగా ఉండి నొప్పులను కూడా తగ్గిస్తుందని బాలింతలకు పెట్టేవాళ్ళు. ఇన్ని ఉపయోగాలు ఉన్నందుకే మన పూర్వీకులు బాలింతలకు కాల్షియం కోసమని బాలింతలకు నడుము నొప్పి తక్కువవుతుందని పెట్టేవాళ్ళు.
చూసిండ్రు కదండి, లడ్డూలు తయారు చేసినాము. ఈ లడ్డూలు అయితే మేడం చూపించిండ్రు, నేను తయారు చేసిన. నచ్చితే మీరు చేసుకోండి. గోధుమ పిండితోటి ఇంత మంచి లడ్డు తయారవుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.